హలో ఫ్రెండ్స్, దయచేసి మీ అందరినీ ఒకే ఒక్కటి కోరుకుంటున్నానండి. చాలా చాలా కంపెనీలు క్వార్టర్స్ ఇస్తాయి. క్వార్టర్స్ ఇచ్చినప్పుడు కొన్ని కంపెనీలు ఏం చేస్తాయంటే మనకు అడ్డుగా ఉన్న చెట్లను కట్ చేసేస్తామని చెప్తారు. కానీ నేను ఎప్పుడు కట్ చేయించలేదండి. 100-200 సంవత్సరాల క్రితం ఉన్న పెద్ద పెద్ద చెట్లు ఉంటాయండి. అసలు వాటి పేర్లు కూడా తెలియదు. మారేడు చెట్టు, మామిడి చెట్టు, ఇంకా అశోక చెట్లు, ఇవన్నీ ఎన్నో వందల సంవత్సరాల క్రితం ఎంతో అందంగా ప్రకృతి అందాన్ని ఇస్తాయి. వాటి మీద ఎన్నో రకాల పక్షులు గూళ్ళు పెట్టుకొని ఎంతో ఆనందంగా అవి బతుకుతూ ఉంటాయండి. అలాంటిది క్వార్టర్స్ ఇచ్చినప్పుడు చాలామంది అహంకారంతో తన సొంత ఇల్లు అనుకుంటారు. ఉంటే ఒక సంవత్సరం ఉంటారు, లేకపోతే 2 సంవత్సరాలు ఉంటారు, లేకపోతే 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఇలా ఉంటారండి. ఎక్కడికో ఒక చోటకి ట్రాన్స్ఫర్లు అయ్యి వెళ్ళిపోవటమే కదా. జీవితకాలం ఆ చెట్ల మీదే ఉండే చిలకలు, జీవితకాలం ఉండే ఆ చెట్లను చాలామంది కట్ చేసేస్తారండి. ఇంటి అందం కోసం కట్ చేస్తారండి. ఇంటి నిండా చెట్లు చుట్టూరా ఉంటే ఇల్లు ఎంతో అందంగా ఉంటుంది, మనకు ఆక్సిజన్ మంచిగా ఉంటుంది, న్యాచురల్ గాలి తగులుద్ది. అది అర్థం చేసుకోకుండా మాకు కంపెనీ క్వార్టర్స్ ఇచ్చేసింది, మా ఇష్టం అని చెప్పేసి నాకైతే ఏడుపు వచ్చేస్తుంది. చాలామంది కట్ చేసేస్తారనమాట. అశోక చెట్టు ఎంత అందంగా ఉంటుందండి, అలాంటి దాన్ని గొడుగులాగా కత్తిరిస్తారు. ఎందుకండి అలా కత్తిరించడం? మన పిల్లలకి చేతులు లేకుండా ఉంటే మన పిల్లలు అందంగా ఉంటారా? కాళ్ళు లేకుండా ఉంటే అందంగా ఉంటారా? దయచేసి కొట్టించకండి. మనం ఎన్నాళ్ళు ఉంటామో మనకు తెలీదు. బుడగలాంటి లైఫ్ మంది. వరదలు వస్తే కొట్టుకుపోతాం, భూకంపం వస్తే భూమిలోకి వెళ్ళిపోతాం. ఎందుకండి పాపం దేవుడిచ్చిన ఆ ప్రకృతి దేవతల్ని కొట్టేస్తున్నారు, నరికేస్తున్నారు.
जामुन का झाड़ है, देखिए कितना जामुन, रोज एक बोरा जामुन गिरता रहता है।
మేము మాత్రం టాటా కంపెనీలో ఉండగా మాకు ఎంత పెద్ద బంగ్లా ఇచ్చినా వాళ్ళు చెట్లు కొట్టే వాళ్ళు వచ్చారనమాట.
पहले चद्दर बिछा के सबको बांटती थी, अभी अभी मैं नहीं कर पा रही, मेरा तबीयत भी ठीक नहीं है।
వద్దు, మాకు కొట్టద్దు, మాకు చెట్లు అంటే గార్డెన్లో మొక్కలు పెరగపోయినా పర్వాలేదు, మాకు చెట్లు కొట్టద్దు అనేసరికి వాళ్ళు ఆశ్చర్యపోయారు.
देखिए कितना ఎంత పెద్ద చెట్టునండి నేరేడు చెట్టు. చూసారా ఎంత పెద్ద నేరేడు చెట్టు. ఈ చెట్టు కాండం చూసారా ఎన్ని.
మొదటిసారి అండి మిమ్మల్ని చూస్తున్నాను, ఏ చెట్టుని మీరు కొట్టనివ్వలేదు.
कर कर वृंदावन कर कर मेरा कितना सुंदर घर।
దానివల్లనేనండి నాకు గార్డెన్లో ఒక 25-30 వేలు ఖర్చు పెట్టాం 2 సంవత్సరాలు, ఏ చెట్టు వచ్చేది కాదు. తర్వాత అర్థం చేసుకున్నాం. బయట కూడా పెద్ద చెట్లు, కంపెనీ పెద్ద పెద్ద చెట్లు నాటుద్ది అనమాట. ఆ చెట్లు నీడ కూడా పడి మాకు ఏ చెట్లు వచ్చేవి కాదు. ఆ తర్వాత నేను ఇంకలాగా ఏదో విధంగా నా గ్రౌండ్ను ఉపయోగించుకోవాలని చెప్పి పక్షులకి అయినా ఒక రామచిలక, నేను యోగా క్లాస్కి వెళ్ళటం, రామచిలక పడిపోవటం, అది చావు బతుకుల్లో ఉండటం, దాన్ని రక్షించటం, అది నన్ను వదిలేసి ఎగిరిపోయి వెళ్ళిపోవటం, తర్వాత నేను ఏడ్చుకోవటం, ఆ తర్వాత గ్రౌండ్ నిండా గోడల నిండా నేను బియ్యం వేసుకోవటం, మా ఇంట్లో స్ట్రీట్ డాగ్ ఉన్నా సరే భయపడిపోయి ఏ పక్షి వచ్చేది కాదు.
हमेशा बैठा रहता है, बिस्किट चाहिए। వేల్ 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 వేల్.
తర్వాత ఆ దేవుడు నా బాధను అర్థం చేసుకుని 300 రూపంలో రామచిలకలు వచ్చి చక్కగా తింటూ, రామచిలకలే కాదు కదా, మీరు నా వీడియోలు చూస్తున్నారు, పావురాయలు, బుల్బుల్ పెట్లు, మైనాలు, కాకులు, అసలు పేర్లు తెలియని పక్షులు కూడా వచ్చి తింటూ ఉంటుంటే ఎంత ఆనందంగా ఉండేదో. దయచేసి చెట్టులను కొట్టకండి. చెట్టులను కొడితే అవి మన పిల్లల్ని, మన ఇంట్లో మన వాళ్ళకి క్యాన్సర్లని, చిన్న చిన్న పిల్లలకి జబ్బులని, ఏదో విధంగా ఏదో ఒక పరీక్షలు పెడతానే ఉంటున్నాడు. దేవుణ్ణి నేను ఎంత పూజ చేస్తున్నా అంత పూజ చేస్తున్నానని నాకు ఇలా ఎందుకు చేశాడు అంటారు కదా. అవి మనం కిందటి జన్మలో చేసుకున్న పాపాలు, ఈ జన్మలో చేసుకున్న పాపాలు ఈ కలియుగంలో దేవుడు ఇక్కడే చూపించేస్తున్నారండి. దయచేసి ఈ కలియుగంలో దేవుడి స్మరణ చేసుకుంటూ ఉంటే ఆ దేవుడు వెన్నితట్టు ఉంటారు. నాకు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయిపోతుందని గుడికెళ్ళి ఏడ్చుకున్నాను. సాయిబాబా గుడికెళ్ళి ఏడ్చుకుంటే, బాబా నాకు దగ్గరలో ఒక గుడి చాలు, నేను వెళ్ళి నీ సేవ చేసుకోవాలనుకుంటే ఇంటి ముందు గుడి, ఇంటి ముందు మోగా చెవుడు పిల్లలు ఉన్న స్కూల్ ఇచ్చాడు. ఇంకెంతకన్నా ఏం కావాలండి?
कर्म किसी को नहीं छोड़ता है।
గుడికి సంబంధించిన గ్రౌండ్ని ఇచ్చాడనమాట.
देखिए, कुछ पल पूजा के लिए जाता है।
ఆ గుడికి సంబంధించిన గ్రౌండ్లో ఏంటంటే కృష్ణాష్టమి, దసరా, దీపావళి అని ఇంకా దుర్గా పూజలు అన్నీ ఆ గ్రౌండ్లో జరుగుతాయండి. మా వంటగది కిటికీ తలుపు తీస్తే చాలు, నేను కిటికీ దగ్గర నించొని కూడా చూసేయచ్చు. అంత దేవుడు చమత్కారం ఇచ్చాడండి. ఇంకెంతకన్నా ఏం చెప్పాలండి? దయచేసి చెట్లను కొట్టకండి, కొట్టకండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములు.